నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన PIE విద్యా దృక్పథాలు ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి లెసన్స్ అన్నీ వన్ బై వన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో లెసను చట్టాలు హక్కులు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ఈ వీడియో ప్రతిదీ కూడా డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా కంటెంట్ అదే విధంగా చేసాం, మెథడాలజీ కూడా అదే విధంగా చేసాం. ఇప్పుడు PIE చేస్తున్నాం. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత బాలల హక్కుల రకాలు. ఇక్కడ ముఖ్యంగా బాలల హక్కులు నాలుగుగా పేర్కోవడం జరిగింది. ఇందులో జీవించే హక్కు లేదా మనుగడ సాగించే హక్కు. ఈ జీవించే హక్కు గురించి చూసినట్లయితే జీవించడానికి మనుగడకు సంబంధించిన హక్కే జీవించే హక్కుగా పేర్కోవడం జరుగుతుంది. ఈ జీవించే హక్కును గూర్చి యుఎన్ఓ ఒడంబడికలో ఆరు మరియు ఇరవై నాలుగు ప్రకరణలో పేర్కొన్నారు. యుఎన్ఓ ఒడంబడికలో జీవించే హక్కు గూర్చి ఏ ప్రకరణలో పేర్కొన్నారు అంటే ఆరు ఇరవై నాలుగు ప్రకరణలో పేర్కొనడం జరిగింది. తర్వాత రక్షణ పొందే హక్కు, పొందవలసిన రక్షణ గూర్చి ఈ రక్షణ పొందే హక్కు తెలుపుతుంది. ఇక్కడ యుఎన్ఓ ఒడంబడిక ప్రకరణలు చూసినట్లయితే రెండు పంతొమ్మిది ముప్పై రెండు నుంచి నలభై ప్రకరణలు రక్షణ పొందే హక్కును గూర్చి తెలుపుతున్నాయి. యుఎన్ఓలో ఏ ప్రకరణలు రక్షణ పొందే హక్కును తెలుపుతున్నాయి? ఈ బాలలు రక్షణ పొందే హక్కును గూర్చి యుఎన్ఓలో ఏ ప్రకరణలు తెలుపుతున్నాయి అని చూస్తే రెండు పంతొమ్మిది ముప్పై రెండు నుంచి నలభై ఈ ప్రకరణలు తెలుపుతున్నాయి. అదేవిధంగా అభివృద్ధి చెందే హక్కు, విద్య పోషణ కలిగి ఉండే హక్కు. యుఎన్ఓ ఒడంబడిక ప్రకరణలు ఏంటి ఈ అభివృద్ధి చెందే హక్కుకు సంబంధించి అని చూస్తే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ప్రకరణలు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ప్రకరణలు అభివృద్ధి చెందే హక్కును గురించి తెలుపుతున్నాయి. అదేవిధంగా భాగస్వామ్యం లేదా పాల్గొనే హక్కు, బాలల భావాలను గౌరవించే విధానానికి సంబంధించినవి ఈ యొక్క పాల్గొనే హక్కులు. బాలల యొక్క భావాలను గౌరవించే విధానానికి సంబంధించినవి. మరి ఈ భాగస్వామ్య హక్కుల గూర్చి యుఎన్ఓలో ఏ ప్రకరణలు తెలియజేస్తున్నాయి అని చూస్తే పదమూడు నుంచి పదిహేడు ప్రకరణలు తెలుపుతున్నాయి.
తర్వాత భారత రాజ్యాంగంలో బాలల హక్కులు ఏంటి? ఇప్పటివరకు యుఎన్ఓలో ఈ బాలల హక్కుల గురించి చూసాం. ఇప్పుడు భారత రాజ్యాంగంలో బాలల హక్కులు ఏంటి అని చూస్తే ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ఏమని పేర్కొంటుంది? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలని. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలు ఎవరైతే ఉంటారో వారికి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలని పేర్కొంటుంది. అదేవిధంగా ఆర్టికల్ ఐదు నుంచి ఇరవై నాలుగు ఆర్టికల్స్ ఏమని పేర్కొంటుంది అంటే పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు ఎటువంటి ప్రమాదకరమైన పనుల్లో బాలలను ఉంచరాదు. ఐదు నుంచి ఇరవై నాలుగు ఆర్టికల్స్ పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చే వరకు బాలలను ఎటువంటి ప్రమాదకర పనుల్లో ఉంచరాదు. అదేవిధంగా ఆర్టికల్ ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది ఈ ఎటువంటి దుర్వినియోగం నుండి అయినా రక్షణ పొందే హక్కు, ఎటువంటి దుర్వినియోగం నుండి అయినా కూడా రక్షణ పొందే హక్కు, వృత్తిలో బలవంతపు ప్రదేశాల నుండి రక్షణ పొందే హక్కును ఈ ఆర్టికల్ ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది ఈ పేర్కొంటున్నాయి. అదేవిధంగా ముప్పై తొమ్మిది ఆర్టికల్ దేనిని తెలుపుతుంది అని చూస్తే స్వేచ్ఛ స్వాతంత్రంలో అభివృద్ధి పొందే వరకు సమాన అవకాశాలు సదుపాయాలు పొందే హక్కు. ఆర్టికల్ ముప్పై తొమ్మిది ప్రకారము స్వేచ్ఛ స్వాతంత్రంలో బాలలు అభివృద్ధి పొందే వరకు సమాన అవకాశాలు సదుపాయాలు పొందే హక్కు. అదేవిధంగా ఆర్టికల్ పద్నాలుగు సమానత్వ హక్కు తెలుపుతుంది. ఆర్టికల్ పదిహేను కుల, జాతి, మత, లింగ వివక్షతకు గురి కాకుండా ఉండే హక్కు. ఆర్టికల్ పదిహేను ప్రకారము బాలలు కుల, జాతి, మత, లింగ వివక్షతకు గురి కాకుండా ఉండే హక్కును తెలుపుతుంది. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై మూడులో ఒకటి అక్రమ రవాణా అరికట్టు, బానిసత్వ నిషేధం గూర్చి ఆర్టికల్ ఇరవై మూడులో ఒకటి పేర్కొంటుంది. ఆర్టికల్ నలభై ఆరు సామాజిక సాంఘిక అన్యాయం దోపిడీ నుండి రక్షణ పొందే హక్కు. సామాజిక సాంఘిక అన్యాయం దోపిడీ వీటి నుండి రక్షణ పొందే హక్కును ఆర్టికల్ నలభై ఆరు భారత రాజ్యాంగంలో పేర్కొంటున్నాయి. తర్వాత ఆర్టికల్ పదిహేను మూడు మహిళలు పిల్లల కోసం ప్రత్యేక ఏర్పాట్లను తెలుపుతున్నాయి. ఆర్టికల్ నలభై ఐదు ఆరు సంవత్సరాల బాలలకు ఆరోగ్య పరిరక్షణ, విద్యా వసతులు కల్పించుటకు ప్రభుత్వం కృషి చేయాలి. ఆర్టికల్ నలభై ఐదు ప్రకారము ఆరు సంవత్సరాల బాలలకు ఆరోగ్యము, పరిరక్షణ, విద్యా వసతులు కల్పించడానికి ప్రభుత్వం కృషి చేయాలి. ఆర్టికల్ నలభై ఏడు బాలలకు పౌష్టికాహారం, మెరుగైన జీవనం కల్పించాలి అని పేర్కొంటుంది. ఇది ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఆర్టికల్ నలభై ఏడులో బాలలకు పౌష్టికాహారము, మెరుగైన జీవనము కల్పించాలి అనే అంశాన్ని ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగింది. ఆర్టికల్ ఆరు నుంచి ముప్పై సి లేత వయసు పిల్లలను అపహాస్యం కాకుండా చూడాలి. శక్తికి మించి పనిచేసే విధానాన్ని పర్యవేక్షించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. బాలలు శక్తికి మించి ఎక్కడైతే పనిచేస్తున్నారో వారు అలా పని చేయకుండా చూడే చూచే బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఆర్టికల్ ఆరు నుంచి ముప్పై సి పేర్కొంటుంది. తర్వాత బాలల హక్కులు ప్రచురించిన భాషలు. బాలల హక్కులను ఏ ఏ భాషలలో ప్రచురించడం జరిగింది అని చూస్తే Arabic, Chinese, English, French, Russian, Spanish ఈ భాషలలో బాలల హక్కులను ప్రచురించడం జరిగింది. బాలల హక్కులు చట్టాలు చూసినట్లయితే ఫ్యాక్టర్ చట్టము. ఈ ఫ్యాక్టర్ చట్టము అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో చేయబడింది. ఈ ఫ్యాక్టర్ చట్టం ప్రకారము పద్నాలుగు సంవత్సరాలు నిండని పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పద్నాలుగు సంవత్సరాలు నిండని పిల్లలను పనిలోకి తీసుకోవడానికి వీలు లేదు అని ఫ్యాక్టర్ చట్టం పేర్కొంటుంది. తర్వాత గనుల చట్టం, ఇది పంతొమ్మిది యాభై రెండులో చేయబడింది. గనులలో బాల శ్రామికులను నిషేధించాలి అని గనుల చట్టం పేర్కొంటుంది. తర్వాత ప్లాంటేషన్ కార్మిక చట్టం, పన్నెండు సంవత్సరాలు నిండని బాలలు ఎవరైతే ఉంటారో వారు ప్లాంటేషన్ పనుల్లో నిషేధించబడతారు అని ఈ ప్లాంటేషన్ కార్మిక చట్టం పేర్కొంటుంది. తర్వాత మోటార్ రవాణా కార్మిక చట్టం, పదిహేను సంవత్సరాలలో బాలలను మోటార్ రవాణా రంగంలో పనిలో తీసుకోరాదు అని మోటార్ రవాణా కార్మిక చట్టం పేర్కొంటుంది. పదిహేను సంవత్సరాల లోపు వారు ఎవరైతే బాలలు ఉంటారో వారిని మోటార్ రవాణా రంగంలో పనిలో తీసుకోకూడదు అని ఈ చట్టం పేర్కొంటుంది. తర్వాత పోక్సో చట్టం రెండు వేల పన్నెండులో ఈ చట్టం చేయబడింది. ఈ రెండు వేల పన్నెండు సంవత్సరంలో భారత ప్రభుత్వం ఈ ఫోక్సో చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఫోక్సో అంటే protection of children from sexual offences, ఈ ఫుల్ ఫామ్గా మనం చెప్పవచ్చు. తర్వాత child line toll free number ఎంత? Child line toll free number ఎంత అంటే one zero nine eight, one zero nine eight. తర్వాత సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు. ఫ్రెండ్స్, ఈ చట్టం గురించిన మిగిలిన అంశాలన్నీ కూడా డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.